హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel Parimala వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజైతే మన వీడియోలో కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొబ్బరి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరికాయ ముక్కలు నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. కొబ్బరికాయ ముక్కలు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పోపు దినుసులు, కరివేపాకు. దీంతోపాటు ఉప్పు గ్రైండ్ చేసుకుంటాను మిక్సీ, కొంచెం ఆయిల్, కడాయి. ముందుగా బాండిని పెట్టుకుని మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఎండుమిర్చిని వేసుకోవాలి.
పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చికి అయితే ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే అవి చిందేస్తాయండి, ఆయిల్ మీద మీదకి వచ్చేస్తుంది. అందుకనే ఘాట్లు పెట్టుకుంటే చిందకుండా ఉంటాయండి. అలాగే అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. కొబ్బరికాయ ముక్కలను వేసుకున్న తర్వాత కొంచెం 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్న తర్వాత చింతపండును కూడా వేసుకోవాలండి. చింతపండు అవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకుని 5 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలండి. 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత నేనైతే మిక్సీలో రుబ్బుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులోనే కొంచెం మనకు సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలండి.
ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నామండి. దీనిలోకి కొంచెం వాటర్ తీసుకుంటున్నాం.
మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. తర్వాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత అందులోనే 2 ఎండుమిర్చిని అయితే ముక్కలుగా నేను తుంచుకుని వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నానండి. అవి బాగా ఎర్రగా దోరగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమంలోనికి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఏముంది, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరైతే మీకు ఎలాగ వచ్చిందో మీరు ట్రై చేసి ఖచ్చితంగా నాకు రిప్లై అయితే పెట్టండి, కామెంట్ అయితే చేయండి.